పిల్లలందరూ ఆరు బాగి ఇద్దరు ఇంటికి వస్తారు. ఆరు పాప ఆ పాదముద్రల్లో నడిచి వస్తుందని కృష్ణాష్టమి వేడుకల్ని చేస్తూ ఉంటే మనోహరి బయటికి వచ్చి చూసి కోపంతో రగిలిపోతూ ఆ డెకరేషన్ పువ్వులన్నింటినీ కూడా లాగి పడేస్తుంది. పువ్వులన్నింటినీ విసిరి పడేస్తుంది. అప్పుడే పిల్లలందరూ చాలా కోప్పడుతూ ఉంటారు. ఏంటి, ఎందుకు ఆంటీ మీరు ఇలా చేస్తున్నారు, ఎందుకు వీటినన్నింటినీ ఇలా నాశనం చేశారు అని అమ్ము నిలదీస్తూ ఉంటుంది. చదువుకోకుండా ఏంటి ఈ పిచ్చి పనులు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. అప్పుడు రాథోడ్కి కూడా చాలా కోపం వస్తుంది. మీరెందుకు ఈ పిల్లల మీద అంతలా పెత్తనం చెలాయిస్తున్నారు, మీకేం హక్కు అధికారాలు ఉన్నాయని ఇలా చేస్తున్నారు అని రాథోడ్ నిలదీస్తూ ఉంటే అప్పుడే అమర్ అక్కడికి వచ్చి రాథోడ్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. చూడండి డాడ్, ఈరోజైనా మిస్సమ్మ బుజ్జమ్మ ఇద్దరు ఇంటికి తిరిగి వస్తారని మేము కృష్ణుడి పాదముద్రలు వేస్తే ఈ ఆంటీ అని ఆకాష్ చెప్తూ ఉంటే, స్టాప్ it Akash, వాళ్ళని ఎవ్వరూ తలుచుకోకూడదని నేను చెప్పాను కదా అని అమర్ అరుస్తూ ఉండటంతో పిల్లలందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. మనోహరి చాలా సంతోషంగా వింటూ ఉంటుంది. చూడండి, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎవ్వరూ ఆలోచించకండి అని అమర్ బాగీపై కోపం పెంచుకొని అలా మాట్లాడుతూ ఉంటే మనోహరి పట్టరాని సంతోషంతో వింటూ ఉంటుంది. ఇక చెంబా కూడా అక్కడే ఉండి ఇదంతా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఆరు పాప కృష్ణుడు వేషం వేసుకొని కోలాటం ఆడుతూ ఉంటే ఆరు పాపను చూసుకొని బాగి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక్కడేమో అమర్ బాగిపై ఇంత కోపం పెంచుకొని ఉంటే మరి ఇప్పుడే 5 ఏళ్లకైనా వీళ్ళిద్దరూ కలుస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.